ఈరోజు హనుమాన్ శోభాయాత్ర. ఈ హనుమాన్ శోభాయాత్ర మనకి విశాఖపట్నం టౌన్లో మొత్తం చూసారా, మెల్లిగా జనాలందరూ చాలా చోట్ల బాగా వచ్చారు. విశాఖపట్నం ఇది పార్క్ హోటల్ దగ్గర నుంచి మొదలైంది. ఈ పార్క్ హోటల్ నుంచి చాలా కొంచెం ముందు వరకు తీసుకుని వస్తారు. ట్రాఫిక్ కానిస్టేబుల్స్ అవి కూడా మంచి హడావుడిగా ఉన్నారు. ఎందుకంటే శోభాయాత్ర చేయడానికి అందరూ కూడా చాలామంది ఇది మెల్లిగా మూవ్మెంట్ స్టార్ట్ చేశారు, నడకలు అవి. ఆ స్త్రీలు తలపాగాలు ధరించి, మనకు కూడా ఉత్తరాది పరిస్థితుల్లో ఎలా ఉంటుందో అలాగా అలా ఉంటే కనుక చూసారా, ఈయన స్కేటింగ్ షూస్ తోటి మెల్లిగా స్కేట్ చేస్తూ చేస్తున్నారు. అంటే ఎవరికి తోచిన విధంగా ఎవరు ఏ విధంగా తీసుకుని వస్తే అలా చాలా పెద్ద దీన్ని చేస్తున్నారు. గుజరాత్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా మొత్తం కంప్లీట్గా దీంట్లో తీస్తున్నారు అనమాట. స్కూళ్ళ నుంచి వచ్చిన పిల్లలు వాళ్ళంతా కూడా ఇలా అందరూ కనిపిస్తారు. ఇక్కడ శ్రీకృష్ణ విద్యా మందిర్ తాలూకు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చూసారా, రాముడు, హనుమంతుడు, తర్వాత ఇంకా ఋషులది ఇలా రకరకాల వేషాలు వేశారు. ఇక్కడ పేరు తెలియదు, చాలామంది నాయకులందరూ కూడా నిలబడి వాళ్ళందరూ కూడా దీన్ని హనుమాన్ శోభాయాత్రని విజయవంతం చేయడానికి ముందుకు బయలుదేరారు. చూసారా ఎంత చేస్తున్నారు.
వెహికల్స్ ఎవరు కూడా ఇక్కడ పార్క్ చేయకూడదు. కుడివైపు కొటక్ స్కూల్లో మన పార్కింగ్ ఉంది, అక్కడే పార్క్ చేసుకోవాలి.
ఇన్ని వెహికల్స్ని మొత్తం అన్నింటినీ కూడా ఈ బళ్ళు చూసారా, ఈ బైకులన్నింటినీ కూడా వచ్చేసరికి పోలీసులు చాలా కంగారు పడుతూ వాళ్ళందరినీ జాగ్రత్తగా ఒక క్రమశిక్షణ పాటించి క్రమ పద్ధతిలోంచి ఇలాగా వేరే చోట ఎక్కడ పార్కింగ్ చేయకుండా
వస్తూనే ఉన్నారు జనాలంతా.
అలా వెహికల్స్ వస్తూనే ఉన్నాయి.
ఎంతమంది జాయిన్ అయ్యారు. అలా ఈ రోడ్డు అంతా కూడా కంప్లీట్గా చాలా మొత్తం నిండిపోయింది. ఇటు పక్క నుంచి ట్రాఫిక్ని అలౌ చేయట్లేదు, అటు పక్క నుంచి రెండు పక్కల నుంచి వెళ్ళడానికి చూస్తున్నారు.
వాళ్ళందరికీ మజ్జిగ ప్యాకెట్లు అందిస్తున్నారు, మంచినీళ్ళు అందిస్తున్నారు,
జాగ్రత్తగా అందరికీ మంచినీళ్ళు, మజ్జిగ, తర్వాత ప్రసాదం అన్నీ పెడుతున్నారు.
ప్రసాదం పెడుతున్నారు, అన్నీ ఉన్నాయి ఇక్కడ. మేడం గారు చూడండి ఇక్కడ దీంతో కొంచెం ముందు పెట్టాలి. చాలు వేసుకుంటూ కూడా వీళ్ళందరూ కూడా వెళ్తూ ఉన్నారు. ప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది. నారాయణరావు గారు
అయ్యా నమస్కారం. వీరు పివి నారాయణరావు గారని మహానగర్ ఆర్ఎస్ఎస్ మహానగర్ సంఘచాలక్.
ఇక్కడి నుంచి మా వాళ్ళంతా కూడా ఇక్కడ ఎలా ఇచ్చినట్టు చూశారు కదా పిల్లలు, స్కూల్ పిల్లలు అంతా కూడా
వీరంతా హిందూ విద్యామందిర్ తాలూకు విద్యార్థులు.
దీంట్లో
వివేకానందుడు, రాముడు, హనుమంతుడు, సీతాదేవి, ఇంకా భరతుడు, లక్ష్మణుడు, తర్వాత వాళ్ళ గురువులైనటువంటి మహర్షులు కూడా ఇందులో
చూడండి, వేషాలు వేస్తారు, రకరకాల వేషాలు వేసేస్తారు. ఎక్కడ చూసినా కాషాయం జెండా చూసారా? పార్క్ హోటల్ జంక్షన్ మొత్తం అంతా కూడా ఇదే అయిపోయింది. చూడండి ఎలా కనిపిస్తుంది ఇదంతా అవే. ఎటు చూసినా కానీ కాషాయమయం ఈవేళ. జై శ్రీరామ్, జై హనుమాన్ పేరుతోటి మొత్తం అంతా కూడా ఇలా అందరూ జెండాలు పట్టుకుని తిరుగుతున్నారు. కాషాయమయం ఇదంతా. ఎంతో ఇంత ముందు చూపించిన ఆయన మా నారాయణరావు గారని, ఆయన దీంట్లో ఉన్నారు. ప్రతి ఇల్లు కదిలింది, ప్రతి పల్లె కదిలింది ఈవేళ. చూడండి అలా మొత్తం. పాపం పోలీసులు కూడా చాలా కష్టపడుతున్నారు ఇక్కడ వరుసగా చూసారా?
కంగారు ఎటు వెళ్ళాలి, ఏం చేయాలి అన్నదాన్ని ట్రాఫిక్ స్తంభించిపోకుండా వీళ్ళంతా కూడా నిలబడి బాగా మంచిదిగా సహాయం చేస్తున్నారు. పిల్లలు, స్త్రీలు, పురుషులు, వృద్ధులు ఎవరు కూడా భేదం లేకుండా అందరూ వస్తున్నారు. ఇక్కడ వారు కదులుతున్నారు. ఇంకా ఇక్కడి నుంచి చాలా సేవ చేస్తున్నారు మీరంతా. హనుమంతుడి కనికరం. చూడండి, ఈయన ఎవరో నడుచుకుంటూ ఎంత కష్టపడి వస్తున్నారు ఇలాగ. వివేకానంద మెడికల్ ట్రస్ట్ వాళ్ళు గబుకిన ఏదైనా అవుతుందేమో అని చెప్పేసి అని చూడండి, వాళ్ళు కూడా సహాయానికి వచ్చారు. చూడండి పిల్లలు, చూడండి
ఇక్కడ పిల్లల బృందం అంతా కోలాటంతో కోలాహలంగా ఉన్నారు చూడండి.
కోలాటం ఆడుతున్నారు. సాగర తీరం అంతా కాషాయమయమైంది ఇవాళ. చూడండి, భక్తి పారవశ్యంతో ఊగిపోయింది. పిల్లలు చూడండి వేషాలు వేసుకు ఎలా వెళ్తున్నారు జాగ్రత్తగా. అమ్మాయిలు కూడా తలపాగాలు అవి పెట్టుకుని మంచి హుషారుగా అందరూ దీంట్లో పాల్పంచుకుంటున్నారు.
దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ పిల్లలు కరాటే ప్రదర్శన చేస్తున్నారు రోడ్డు పైన. దగ్గరికి వెళ్ళి చూద్దాం అనుకంటే వీళ్ళందరూ అడ్డొచ్చేస్తున్నారు ఏంటి ఇలాగా. అయ్యో, దగ్గరికి వచ్చేసరికి అయిపోయింది అంతా.
వీళ్ళందరినీ చూసి సముద్రుడు చాలా ఉప్పొంగి చూడండి ఎంతలా పోటెత్తి ఎలా వస్తున్నాడో పైకి. సరే చూడండి, హనుమంతుడు కదిలి వస్తున్నాడు. అలా చూడండి, వీళ్ళందరూ కూడా జాగ్రత్తగా హనుమంతుడికి చేస్తున్నారు. హనుమంతుడి కోసం అని చెప్పేసి అందరూ బొట్లు పెడుతున్నారు. చూడండి, బొట్లు పెడుతూ అందరికీ ఎలా చేస్తున్నారు. శ్రీరామ్ జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్. చూడండి ఇక్కడ ఇలా కూర్చోరా, దగ్గర దాకా వచ్చాము, ఇంకా ముందుకెళ్తాం. రోడ్ షో చేస్తున్నారు ఇతను ఎవరు చూడండి అతను.
ఇందాక చూడలేకపోయాం, ఇప్పుడు చూడండి ఈ కిడ్స్ కరాటే ప్రదర్శన ఇప్పుడు చూద్దాం. ఎంత బాగా చేస్తున్నారు.
గుర్రపు బగ్గి చూసారా, పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని తీసుకెళ్ళడానికి దానికి చేసుకొచ్చి తెల్ల గుర్రాలతోటి బగ్గి ఎంత అందంగా ఉందో చూడండి. Hanuman శోభాయాత్ర మెల్లిగా సముద్రపోటు దగ్గరికి చేరుకుంది. ఇప్పుడు కాళీమాత గుడి దగ్గరికి, వెనకాతలు కనిపిస్తున్నది కాళీమాత గుడి చూడండి. ఇక్కడ కాషాయ జెండాలు రెపరెపలాడుతున్నాయి. పైన చంద్రుడు మంచి దీంట్లో వెలుగుతున్నాడు. ఇదంతా సముద్రం చూడండి. ఇక్కడ హనుమంతుని కంప్లీట్ అయ్యి, హారతి కంప్లీట్ అయ్యి హనుమంతుని తీసుకుని వస్తున్నారు వీళ్ళంతా. శ్రీ రామరక్షా యాత్ర రథం మనకేంటంటే ఇక్కడ వచ్చింది. ఇది చూడండి, ఇదన్నమాట ఈ రథం. ఇది చూడండి, ఇక్కడ రామ్ దర్బార్ ఇలా కనిపిస్తుంది స్వామివారికి. అలాగే ఇక్కడ పూర్తిగా హారతి ఇస్తున్నారు స్వామివారికి. హారతి ఇక్కడ జరుగుతుంది. అలా ముందు నుంచి తీయడానికి అందరూ అడ్డవుతున్నారని చెప్పి ఇలా వెనక నుంచి తీస్తున్నారు. ఇది చూసారా, వెనకాల రామ్
రణకర్కశ రామ రామ, శ్రీరామ రామ రామ, భరతాగ్రజ రామ రామ, శ్రీరామ రామ రామ, హనుమాన్కి.
ఈ వీడియో ఇక్కడితో ముగిస్తున్నాను నేను. మీరందరూ నా వీడియో నచ్చినట్లయితే నాకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. Bye bye.